Welcome to iDream Media. So weight loss కోసం చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే త్వరగా బరువు తగ్గాలని రకరకాల పిల్స్, గమ్మీస్, అంతేకాకుండా weight loss కోసం బెల్ట్స్ ఇవి వాడుతున్నారు. సో ఇవి మంచివేనా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ Abitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
జనరల్గా weight loss అవ్వాలంటే డైట్ ఫాలో అవ్వాలని చెప్తూ ఉంటారు. డైట్ ఫాలో అవుతే అది చాలా లాంగ్ రన్లో మనం ఎప్పుడో బరువు తగ్గుతాం, అది కూడా కొంచెం కొంచెం బరువు తగ్గుతాం, అది హెల్తీ weight loss. అయితే ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం ఏంటంటే గమ్మీస్, ట్యాబ్లెట్స్, లేదంటే రకరకాల బెల్ట్స్, వీటి వల్ల తొందరగా బరువు తగ్గుతారు అంటున్నారు. మరి ఇవి మంచివేనా, తీసుకోవచ్చా, ఎవరికైనా తీసుకోకూడదనే రూల్ ఉందా?
ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా మార్కెట్ ట్రెండ్స్ వస్తున్నాయి. ప్రోడక్ట్స్ అన్నీ కొత్త కొత్తవన్నీ తయారు చేసి weight loss gummies, weight loss pills ఇవన్నీ తయారు చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఆ weight loss గమ్మీస్ కానీ weight loss పిల్స్ కానీ తీసుకున్నట్టయితే ఎట్లా వర్క్ అవుతుంది అది అని అంటే, మీరు ఒకసారి అది ప్రోడక్ట్ వెనకాల తిప్పి డిస్క్రిప్షన్లో చదివితే ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి దాంట్లో. దాంట్లో వాళ్ళు ఏం చెప్తారు, eat in portion control, calorie deficit diet ఇవన్నీ చెప్తారు. ఇప్పుడు పోర్షన్ కంట్రోల్లో తినేసి క్యాలరీ డెఫిసిట్ డైట్లో తిని ఇవన్నీ చేస్తే ఆబ్వియస్గా weight loss అవుతారు. ఆ గమ్మీస్ తిన్నా తినకపోయినా అవుతారు. జస్ట్ ఆ ప్రోడక్ట్ ప్రమోషన్ కోసం అని చెప్పి వాళ్ళు అవన్నీ తయారు చేసి పెడుతుంటారు అంతేకాని మనం ఆ గమ్మీస్ తీసుకున్నా తీసుకోకపోయినా ఇప్పుడు ఒక మెంటల్ సాటిస్ఫాక్షన్ అంతే, ఇది తీసుకుంటున్నాము సో weight loss అయిపోతాము, మెంటల్ సాటిస్ఫాక్షన్ తప్ప ఏమి ఉండదు.
అంతేగాని బరువు తగ్గరా?
ఇప్పుడు మీరు అవన్నీ ఫాలో అవుతే ఆటోమేటిక్గా తగ్గుతారు. ఆ గమ్మీస్ తీసుకుని తీసుకోకపోయినా మంచిగా హైడ్రేట్ చేసుకొని ప్లెంటీ ఆఫ్ వాటర్, ఫ్లూయిడ్స్ తీసుకొని, షుగరీ బీవరేజెస్, డ్రింక్స్ అన్నీ అవాయిడ్ చేసి హెల్దీ డైట్ ఫాలో అవ్వకుంటూ ఎక్కువ ఎక్కువ తినకుండా పోర్షన్ కంట్రోల్లో తింటూ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసి వర్కౌట్స్, ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ చేసినట్టయితే మీరు ఆటోమేటిక్గా weight loss అయిపోతారు. ఆ గమ్మీస్ తీసుకుంటేనే అవుతారని రూల్ ఉండదు.
ఓకే, అంటే ఆ ఫ్యాట్ బర్నింగ్ ప్రాపర్టీస్ ఏమి ఉండవా దాంట్లో?
మీరు ఇప్పుడు ఏ ఫుడ్ కైనా ఫ్యాట్ బర్నింగ్ ప్రాపర్టీస్ అనేవి ఉండడం పాసిబుల్ ఉండదు. ఇప్పుడు ఏ ఫుడ్ తిన్నా కానీ మీరు ఫ్యాట్ బర్న్ అవ్వాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ కానీ వర్కౌట్, ఎక్సర్సైజ్ ఇవి కంపల్సరీగా ఉంటేనే ఫ్యాట్ లాస్ అవుతారు.
Okay,
Physical activity compulsory fat loss కోసం.
ఏదో ఒక టాబ్లెట్ వేసుకున్నాం ఈరోజు అర కేజీ తగ్గిపోయాము అలాంటి ఏమి ఓకే,
అలాంటివి ఉండవు. జస్ట్ అది మెంటల్ సాటిస్ఫాక్షన్ కోసం. ఇది పాతకాలంలో అంటారు కదా, గోలు వేసుకుంటే సర్ది అయితే గోలు వేసుకుంటే 7 రోజులు తగ్గుతుంది, వేసుకోకపోతే వారం తగ్గుతుంది, అంతే ఉంటది.
అంతే. ఓకే, సో మరి ఈ గమ్మీస్ ఇవి తీసుకుంటూ ఉన్నారు, టాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నారు, ఇవి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా బాడీ?
ఇప్పుడు మీరు fat burner, appetite control pills ఇవి తీసుకుంటే కొంతమందికి అవి సూట్ అవ్వచ్చు, సూట్ అవ్వకపోవచ్చు. దానివల్ల మీకు రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. గమ్మీస్ కంటే పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, కానీ దీనికి పిల్స్ అంటే మాత్రం మళ్ళీ డ్రగ్స్ అవి కాంపోజిషన్ బట్టి మీకు బాడీకి సూట్ అవుతే బాగానే వర్క్ అవుతాయి యాపిటైట్ కంట్రోల్ వాటికి. కానీ మీరు యాపిటైట్ కంట్రోల్ చేసుకోవాలి అంటే పిల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆర్టిఫిషియల్ వేస్ ఎప్పుడైనా కానీ ప్రాబ్లమే. లివర్‌కి ప్రాబ్లమ్ అవుతది. కిడ్నీకి ప్రాబ్లమ్ అవుతది. ఈ పిల్స్, డ్రగ్స్ ఇవన్నీ తీసుకుంటే. న్యాచురల్‌గా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు మైండ్‌ఫుల్ ఈటింగ్ గానీ, ఇప్పుడు తినేటప్పుడు మీరు ఎప్పుడైనా కానీ మెల్లిగా చ్యూ చేసుకుంటూ చిన్న చిన్న బైట్స్ తీసుకొని మెల్లిగా తిన్నట్టయితే మీకు ఆ ఫుడ్‌లో ఫ్లేవర్ అది తెలుస్తూ ఉంటుంది. అండ్ మీకు అది ప్రాసెస్ కూడా డైజెషన్ గానీ అవంతా ప్రాపర్‌గా అవుతాయి. అట్లా కాకుండా ఇప్పుడు మీరు పిల్స్ తీసుకొని చేయాలి అనుకుంటే it's not natural కదా! ఎప్పుడైనా మన న్యాచురల్ వేలో చేసుకుంటేనే మన బాడీ సపోర్ట్ చేస్తది. అన్‌న్యాచురల్‌గా ఎప్పుడు ట్రై చేసినా కానీ will get any of the side effects chances చాలా ఉంటాయి.
okay. ఈ పిల్ల ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళి ఆకలిని కంట్రోల్ చేస్తుంది, అంతేనా?
కంట్రోల్ చేస్తుంది అంతే. అండ్ గమ్మీస్ అయితే అవి కూడా ఎక్కువ ప్రాపర్టీస్ ఉండవు.
ఓకే.
జస్ట్ టేస్ట్ బావుంటది అంతే. వాళ్ళు అన్నీ దానిపైన రాసి పెడతారు. ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని రూల్స్ అన్నీ. కాబట్టి it's just product promotion వాళ్ళకంతే.
ఓకే.
అండ్ మీరన్నట్టు ఇది weight loss, స్లిమ్మింగ్ బెల్ట్స్ అన్నీ అంటున్నారు కదా! ఇప్పుడు అది బెల్ట్ పెట్టుకుంటే అది టైట్‌గా ఇట్లా కంప్రెస్ చేస్తది మీ టమ్మీని కానీ ఏమన్నా స్లిమ్మింగ్ బెల్ట్స్. ఇప్పుడు అట్లా అయినప్పుడు ఏమవుతదంటే మీరు అది వేసుకొని రన్నింగ్ చేస్తుంటారు, వర్కౌట్స్ చేస్తారు, ఎక్సర్సైజెస్ చేస్తారు. ఇవన్నీ చేస్తా ఉంటే ఏమైతదంటే అది ఆర్గన్స్ అనేవి లోపల ఇంటెస్టైన్స్ కానీ ఆర్గన్స్ అవన్నీ కంప్రెస్ అయిపోతాయి. సో, మీకు అవన్నీ మళ్ళీ పెయిన్ రావడము, ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వడము, సైడ్ ఎఫెక్ట్స్ కంపల్సరీగా వస్తాయి. ఇప్పుడు అది మీరు ఆర్గన్స్ కంప్రెస్ అవుతూ ఉంటది, అలవాటు అవుతుంది కాబట్టి మీరు వన్ వన్ లైక్ రో ముందుకెళ్తూ ఉంటారు. అంతేగాని మీరు అది తీసేసి నార్మల్‌గా అయిపోతే మళ్ళీ మీరు ఆటోమేటిక్‌గా ఫ్యాట్ గెయిన్ అయిపోయినట్టు కనిపిస్తది.
ఓకే.
జస్ట్ టెంపరరీ.
సో అంటే ఈ బెల్ట్స్ వాడిన వాళ్ళు చాలా మంది చెప్తారు ఏంటంటే మాకు పీరియడ్స్ సరిగా రావడం లేదు అని.
అవును.
సో అది నిజమేనా?
డెఫినిట్‌గా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఆర్గన్స్ అన్ని కంప్రెస్ అయిపోతున్నప్పుడు వాళ్ళకి అది ఎఫెక్టివ్‌గా వర్క్ అవ్వవు ఆర్గన్స్. లోపల ఆర్గన్స్ ఎఫెక్టివ్‌గా వర్క్ అవ్వనప్పుడు నెగెటివ్ ఎఫెక్ట్స్ ఇట్లా పీరియడ్స్ రాకపోవడం కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా న్యాచురల్ వేస్ తీసుకుంటేనే బెటర్. న్యాచురల్ వేస్‌లో ఏంటి అంటే కొంచెం ఎఫర్ట్ పెట్టాలి. మీరు కొంచెం ఎఫర్ట్ పెడితే హెల్త్ కూడా ఉంటుంది. ఇప్పుడు హెల్త్ పోతే మళ్ళీ రావడం కష్టం. ఇవన్నీ అంటే weight loss, వెయిట్ గెయిన్ అంతా అయిపోతూ ఉంటారు. పెద్ద ప్రాబ్లమ్ కాదు. హెల్త్ ఇంపార్టెంట్ మనకి. హెల్త్ పోతే రాదు కాబట్టి దానిపైన కాన్సంట్రేట్ చేసి కొంచెం ఎఫర్ట్స్ పెట్టి జాగ్రత్తగా న్యాచురల్ వేలో తీసుకుంటే బెటర్ ఏదైనా కానీ.
ఓకే. చాలా మంది న్యాచురల్ వేస్ అనగానే ఈ మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీటిలో తేనె నిమ్మకాయ కలుపుకొని తీసుకుంటూ ఉంటారు.
అవునవును.
సో కొన్ని రోజులు పోయాక వెయిట్ తగ్గినట్లే తగ్గినా కానీ కడుపులో మంట ఇలాంటి ఇష్యూస్ చెప్తూ ఉంటారు.
అవును.
సో ఇదేంటి?
ఇప్పుడు మీరన్నట్టు హనీ లెమన్ వాటర్ వార్మ్ వాటర్‌లో కలుపుకొని మార్నింగ్ ఎంప్టీ స్టమక్ పైన తాగుతారు చాలామంది weight loss కోసం అని మీరు చెప్పినట్టు. కానీ ఇప్పుడు అది ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఎంప్టీ స్టమక్ పైన మనకి స్టమక్ ఎంప్టీ ఉన్నప్పుడు ఏది తీసుకున్నా ఎక్కువ అబ్జార్బ్ అయిపోతది. అట్లా ఉన్నప్పుడు మీరు ఈ లెమన్ వాటర్ అనేది దాంట్లో హనీ మిక్స్ చేసుకున్నా, షుగర్ మిక్స్ చేసుకున్నా, ఏది మిక్స్ చేసుకున్నా కానీ లెమన్ అనేది చాలా అసిడిక్ అనమాట పీహెచ్.
చాలా లో వాల్యూ ఉంటుంది దానికి, అసిడిక్ పిహెచ్. మన స్టమక్లో ఉన్న పిహెచ్ కూడా అసిడికే ఉంటుంది. కాబట్టి మనం అసిడిక్ పిహెచ్ ఉన్న స్టమక్లో అసిడిక్ ఫుడ్ తీసుకున్నప్పుడు, మీ ఫ్రూట్స్ తీసుకున్న, సిట్రస్ ఫ్రూట్స్ ఏవి తీసుకున్నా కానీ అసిడిక్ పిహెచ్ ఉంటుంది కాబట్టి మొత్తం ఏమవుతుంది అంటే అసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, స్టమక్లో హీట్ బర్న్స్ కానీ, ఇండైజెషన్, ఇవన్నీ ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. మీరు హనీ లెమన్ తీసుకున్నా, హనీ లెమన్ తీసుకోకున్నా ప్రాపర్గా డైట్ మేనేజ్ చేసుకొని weight loss చేసుకుంటే ఆటోమేటిక్గా weight loss అవుతారు.
ఓకే.
దానివల్ల మీరు హనీ లెమన్ అంటే you will just lose 30 kgs of honey and some kgs of lemon అంతే after a few days. But మీరు weight loss అనేది అవ్వరు దాంతో.
ఓకే. సో ఏదైనా కానీ అంత ఎఫెక్టివ్గా అయితే పనిచేయవు. సో జనరల్గా వెయిట్ ఎక్కువ ఉన్నారు, హెల్తీ వేలో తగ్గాలి అన్నప్పుడు ఏం చేయాలి మరి?
ఫస్ట్ మనం ఎంత తింటున్నాం అనేది మ్యాటర్ అవుతుంది. కొన్నిసార్లు మనకి ఆకలేస్తుంది, ఎక్స్ట్రీమ్లీ హంగ్రీ ఉన్నప్పుడు మనం తింటే ఏమవుతుందంటే మనం జస్ట్ ఫిల్ ఆకలేస్తున్నప్పుడు తినాలని తినేస్తూ ఉంటాము. కానీ ఏం తింటున్నాము, అది నచ్చిందా నచ్చలేదా ఇవన్నీ చూడం మనం. కాబట్టి మనకి ఎప్పుడు యాపిటైట్ ఉన్నా కానీ కొంచెం ఇట్లా హెల్దీ స్నాక్స్, ఫ్రూట్స్ కానీ, సాలడ్స్, వెజిటేబుల్ అట్లా ఏమైనా తీసుకుంటే కొంచెం మీకు యాపిటైట్ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఓవర్ ఈటింగ్ అనేది చేయకుండా ఉంటారు. మీరు ఆబ్వియస్గా ఓవర్ ఈట్ చేయకపోతే క్యాలరీ బిల్డప్ అవ్వదు. కాబట్టి ఆటోమేటిక్గా హెల్దీ వెయిట్లో ఉంటారు. తినేటప్పుడు టీవీస్ చాలా మంది ఇప్పుడు అలవాటైంది అందరికీ, యూత్ కానీ
అసలు టీవీ చూసుకుంటే ఏం తింటున్నాము, ఏం టేస్ట్ ఉందో కూడా తెలియట్లేదు.
తెలియదు. <chuckles> టీవీ చూస్తూ తింటారు, ల్యాప్టాప్స్, స్క్రీన్స్, సోషల్ మీడియా ఇవి చూసుకుంటూ తినేస్తున్నారు. కానీ అది తింటున్నప్పుడు మన బ్రెయిన్ కాన్సన్ట్రేషన్ మొత్తం ఫుడ్ పైన ఉండదు. ఇట్లా ఫోకస్ డైవర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి రిజిస్టర్ అవ్వదు అనమాట ఏం తిన్నాము అని. సో మనం తిన్న తర్వాత మళ్ళీ ఆ క్రేవింగ్స్ అనేవి వస్తుంటాయి. సేమ్ ఫుడ్ ఇప్పుడు ఐస్ క్రీమే తిన్నాం అనుకోండి టీవీ చూసుకుంటూ, కొంతసేపు అయ్యాక మళ్ళీ ఆ ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. ఎందుకంటే మనకి అది రిజిస్టర్ అవ్వదు టేస్ట్ కాబట్టి అట్లా అవుతుంది. సో కాన్సన్ట్రేషన్తో తినాలి. ఇవన్నీ ఫస్ట్ ప్రాక్టీస్ చేసి స్మాల్ స్టెప్స్ అనమాట వెయిట్ లాస్కి. స్మాల్ స్టెప్స్ స్టార్ట్ చేసి స్మాల్ గోల్స్ పెట్టుకుంటే స్లోగా అచీవ్ చేసుకోవచ్చు ఏవైనా కానీ.
ఓకే. ఎస్, ఖచ్చితంగా అండి. దీని గురించిన మోర్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుందాము. సో చాలా చక్కగా చెప్పారు. అంటే చాలామంది కూడా ఈ పిల్స్ వేసుకుంటారు, అంటే ఏదైనా కానీ తొందరగా అయిపోవాలి, వెయిట్ పెరగడానికి ఎంత టైం పట్టిందో కానీ తగ్గడానికి మాత్రం తొందరగా తగ్గిపోవాలని ఆలోచనతోని పిల్స్ వేసుకోవడం, దాని తర్వాత కాంప్లికేషన్స్ ఎదుర్కోవడము, ఇంకా బెల్ట్స్ అలాంటివి వాడడము, తర్వాత కాంప్లికేషన్స్ రావడము, సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అది ఎంత కంప్రెషర్తోని ఉంటుందో, అది కంప్రెస్ అయిపోతుందో, సో దానివల్ల కూడా ఇబ్బందులు అనేది ఎదురవుతుంటాయి.
అవును.
మళ్ళీ చెప్తా, అది ఎంత కంప్రెస్ చేస్తుందో ఆర్గన్స్ని, సో ఇబ్బందులు కూడా అలాగే వస్తాయి. సో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. weight loss అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా మంచి డైటీషియన్ని సంప్రదిస్తే సో వాళ్ళు హెల్తీ వేలో మన మెటబాలిజంని బట్టి మనకి డైట్ అనేది సజెస్ట్ చేస్తారు.
అవును.
దాన్ని ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.